ఒకవేళ నీవు దీన్ని వింటున్నావు అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. విశ్వం నిన్ను ఎన్నుకుంది. ఈరోజు నేను నీకు ఒక అద్భుత రహస్యాన్ని చెప్పబోతున్నాను. ఒకవేళ నీవు దీన్ని వంద సార్లు చెప్పినట్లయితే నీ జీవితం, నీ అదృష్టం, నీ భవిష్యత్తు అన్నీ మారిపోతాయి. కేవలం చెప్పాలి, కానీ సరైన రీతిలో. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది సైన్స్. నీవు చివరి వరకు ఈ వీడియో వింటే నీ జీవిత వాస్తవికతను ఇది మార్చగలదు. సిద్ధమా? రెండు పదాల శక్తి గురించి మొదలు పెడదాం. రెండు పదాల నిజమైన శక్తి. పదాలు చూడడానికి చిన్నవిగా కనిపిస్తాయి, కానీ వాటిలో ఒక విశ్వాన్ని కదిలించగల శక్తి ఉంది. నీవు బహుశా అనుకుంటావు, పదాలు కేవలం మాట్లాడటానికి మాత్రమే, అంతే కదా? కాని కాదు. నీవు ఏదైనా మాట్లాడిన ప్రతిసారీ నీ మెదడు వైరింగును మార్చుకుంటావు. ఈ ప్రక్రియను న్యూరోప్లాస్టిసిటీ అంటారు. అంటే నీ మెదడు ప్రతి అనుభవం, ప్రతి ఆలోచన, ప్రతి పదంతో తనను తాను మళ్లీ రీవైర్ చేసుకుంటుంది. నీవు ఒక విషయాన్ని పదే పదే చెబుతావు. ఉదాహరణకు, నేను విజయవంతుడిని, నాకు డబ్బు ఉంది, నాకు ప్రేమ లభిస్తుంది అని. అవి కేవలం వాక్యాలు కావు. అవి నీ మెదడుకు కొత్త దారులను సృష్టించమని ఆదేశించే ఇన్స్ట్రక్షన్స్. ఈ దారులు ఏర్పడినప్పుడు నీ ఆలోచనలు, నీ భావోద్వేగాలు, నీ వైఖరి అన్నీ మారడం ప్రారంభమవుతాయి. ఇదే ఆ మార్పు నిన్ను లోపల నుండి బయట వరకు ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. ఇది ఒక సైంటిఫిక్ సైడ్ ఎఫెక్ట్ను కలిగి ఉంటుంది, న్యూరల్ పాత్వేస్. ప్రతి అఫర్మేషన్, పదే పదే చెప్పిన ప్రతి మాట మెదడులో ఒక కొత్త దారిని సృష్టిస్తుంది. ఈ దారి పదే పదే ఉపయోగించడం వల్ల బలంగా మాత్రమే కాదు, బిగుసుకుంటుంది. బిలకుల అడవిలో ఒక పాదమార్గం క్రమంగా పెద్ద రహదారిగా మారినట్లు. ఇక్కడ శ్రద్ధ వహించు. ఇది కేవలం మెదడు విషయం కాదు. నీవు ఈ పదాలను వందసార్లు చెప్పినప్పుడు నీ చైతన్యం యొక్క ఫ్రీక్వెన్సీని మారుస్తావు. ఇక్కడ నుండే మొదలవుతుంది లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క నిజమైన క్రియ. లా ఆఫ్ అట్రాక్షన్ ఏ మాయాజాలం కాదు. ఇది నీ వైబ్రేషన్, నీ ఉద్దేశం, నీ నమ్మకాల సైన్స్. విశ్వం నీ వైబ్రేషన్తో సరిపోలే విషయాలను మాత్రమే నీకు పంపుతుంది. కాబట్టి నీవు నేను విజయవంతుడిని అని పదే పదే చెబుతున్నప్పుడు నీవు నిన్ను ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేస్తావు. ఇక్కడ విజయం ఇప్పటికే ఉంది. ఇది కేవలం ఊహాగానం కాదు. అనేక పరిశోధనలు ఈ విషయాన్ని నిరూపించాయి. సానుకూల వాక్యాలను భావోద్వేగంతో చెప్పినప్పుడు అవి నీ శరీరంలో డోపమైన్, సెరోటనిన్, ఎండార్ఫిన్స్ వంటి సంతోషాన్ని ఇచ్చే కెమికల్స్ను పెంచుతాయి. అంటే నీ పదాలు నీ మెదడును మాత్రమే కాదు, నీ శరీరం మరియు ఎనర్జీ ఫీల్డును కూడా ట్రాన్స్ఫార్మ్ చేస్తాయి. ఇదే కారణం ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు, స్టీవ్ జాబ్స్ లేదా బుద్ధుడు, పదాల శక్తిని అర్థం చేసుకున్నారు.
వందసార్లు చెప్పడం యొక్క మాయాజాలం, నిజమైన మేనిఫెస్టేషన్. ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను, వందసార్లు ఒకే వాక్యాన్ని చెప్పడం ఎందుకు నీ జీవితంలో విప్లవాత్మక మార్పులను తీసుకురాగలదు. ఇది కేవలం ఒక సంఖ్య కాదు. ఇది ఒక రిచువల్, ఒక తీవ్ర స్పిరిచువల్ సాధన. నిన్ను విశ్వం యొక్క లోతైన శక్తితో కనెక్ట్ చేస్తుంది. నీవు ఒక అఫర్మేషన్ను, ఉదాహరణకు నేను విజయవంతుడిని లేదా డబ్బు నా వైపు ఆకర్షితమవుతుంది, వందసార్లు చెబుతావు. మొదట్లో ఇది నీకు కేవలం పునరావృతంలా అనిపించవచ్చు. కానీ నీవు దాన్ని పదే పదే చెబుతూ వెళ్ళితే నీ మనసు, శరీరం, ఆత్మ మూడూ ఆ పదంతో కనెక్ట్ అవ్వడం ప్రారంభిస్తాయి. క్రమంగా ఆ అఫర్మేషన్ ఒక సాధారణ పదం కాదు, అది ఒక వైబ్రేషన్ అవుతుంది, ఒక ఎనర్జీ వేవ్గా మారి విశ్వంలో వ్యాపిస్తుంది. ఈ ఎనర్జీ విశ్వానికి ఒక సందేశాన్ని పంపుతుంది. నీవు సిద్ధంగా ఉన్నావు. నీవు ఆకర్షించాలనుకున్నదాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నావు. ఈ ప్రపంచం ఎనర్జీతో నిర్మితమై ఉంది. ఆలోచనలు కూడా ఎనర్జీ. నీవు ఒకే ఆలోచనను వందసార్లు పునరావృతం చేసినప్పుడు ఆ ఎనర్జీ అంత బలంగా మారుతుంది. అది నీ వాస్తవికతను వంచగలదు. కాని ఇక్కడ మరో లోతైన రహస్యం ఉంది. కేవలం పదాలు చెప్పడం సరిపోదు. పదాలతో భావోద్వేగం అవసరం. నీవు ఆ వంద వాక్యాలను ఉద్వేగంతో, నమ్మకంతో, విజువలైజేషన్తో చెప్పినప్పుడు ఆ అఫర్మేషన్ ఒక సంకల్పమవుతుంది. అప్పుడు విశ్వం నీ గొంతును మాత్రమే కాదు, నీ నమ్మకాన్ని వింటుంది. ఈ నమ్మకం, ఈ దృఢ విశ్వాసం విశ్వం యొక్క శక్తులను చైతన్యవంతం చేస్తుంది. నీవు ఎప్పుడైనా గమనించావా? నీవు నేను బాగా చేస్తున్నాను అని హృదయపూర్వకంగా చెప్పినప్పుడు నీలో ఒక విభిన్నమైన ఆత్మవిశ్వాసం, ఒక విభిన్నమైన శక్తి వస్తుంది. అన్ని అడ్డంకులు తొలగిపోతున్నట్లు, దారి తనంతట తాను ఏర్పడుతున్నట్టు అనిపిస్తుంది. ఇదే ఆ ప్రక్రియ. నీవు నీ పదాలతో వాస్తవికతలను సృష్టిస్తావు. నీవు చెప్పే పదాలు ఒక బీజం. అవి నీ మనసులో నాటబడతాయి మరియు వందసార్లు చెప్పడం వాటిని నూతన జీవితంగా మారుస్తుంది. కాబట్టి తదుపరిసారి నీవు అఫర్మేషన్స్ చెప్పినప్పుడు యాంత్రికంగా చెప్పకు. కళ్ళు మూసుకో, హృదయంతో ఆలోచించు. ఆ విషయం నీ ముందు ఉన్నట్లు విజువలైజ్ చెయ్యి. అప్పుడు చూడు, నీ ఎనర్జీ ఫీల్డ్ ఎలా మారుతుందో, అవకాశాలు నీ దగ్గరకు ఎలా వస్తాయో, జీవితం ఒక కొత్త ఆకారాన్ని ఎలా తీసుకుంటుందో. నిజ జీవిత ఉదాహరణలు మరియు సైంటిఫిక్ ప్రూఫ్. ఇప్పుడు సైన్స్ మరియు సైకాలజీ యొక్క ఘనమైన ఆధారాల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ప్రేరణాత్మక మాటలు కాదు. దీని వెనక పూర్తి వైజ్ఞానిక ఆధారం ఉంది. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ న్యూరోసైంటిస్టులు ఒక పరిశోధనలో కనుగొన్నారు. ఒక వ్యక్తి రోజూ సానుకూల వాక్యాలను చెబుతాడు. ఉదాహరణకు, నేను యోగ్యుడిని, నేను విజయవంతుడిని, నాకు అపారమైన శక్తి ఉంది అని. అప్పుడు అతని మెదడులో డోపమైన్, సెరోటనిన్ వంటి సంతోష హార్మోన్లు సక్రియమవుతాయి. ఈ హార్మోన్లు మూడ్డును మాత్రమే మార్చవు. అవి నీ నిర్ణయాత్మక సామర్థ్యాన్ని, ఒత్తిడిని ఎదుర్కొనే శక్తిని, సృజనాత్మకతను కూడా పెంచుతాయి.
ఇప్పుడు ఆలోచించు, నీవు కేవలం ఐదు నిమిషాలు ఒక సానుకూల వాక్యాన్ని వందసార్లు చెబితే నీ మెదడును ఆ సానుకూల వాస్తవికత కోసం ప్రోగ్రామ్ చేస్తావు. నీ మెదడు ఆ వాక్యాన్ని నిజం చేసే విషయాలను వెతకడం ప్రారంభిస్తుంది. ఇది మాయాజాలం కాదు, ఇది న్యూరోప్లాస్టిసిటీ. నీ మెదడు నిరంతరం తనను తాను మార్చుకుంటుంది. నీవు ఒక విషయాన్ని పదే పదే చెప్పినప్పుడు మెదడులో న్యూరల్ పాత్వేస్ ఏర్పడతాయి. ఈ పాత్వేస్ బలంగా మాత్రమే కాదు, బిగుసుకుంటాయి. బిలకుల అడవిలో ఒక పాదమార్గం క్రమంగా పెద్ద రహదారిగా మారినట్లు. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ఒక నివేదిక ప్రకారం సెల్ఫ్ అఫర్మేషన్తో కూడిన సాధన చేసే వ్యక్తులు ఎక్కువ ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ ఫోకస్తో, ఎక్కువ ప్రేరణతో ఉంటారు. వారి పనితీరు నిరంతరం మెరుగుపడుతుంది. ఇప్పుడు ఆలోచించు, నీవు నీ స్వంత గొంతులో వందసార్లు నీ కలలను చెప్పినప్పుడు నీ చైతన్యం, అవచేతనం, విశ్వం మూడూ ఒకే లక్ష్యం కోసం సక్రియమవుతాయి. అందుకే అంటారు, పదాలు వాస్తవికతను వర్ణించవు, పదాలు వాస్తవికతను సృష్టిస్తాయి. ఈ శక్తిని ఎలా ఉపయోగించాలి? Action steps. ఈ శక్తి అంత గొప్పగా ఉంటే దీన్ని నీ జీవితంలో ఎలా అమలు చేయగలవు? ఇక్కడ నీకు నాలుగు బ్రహ్మాస్త్రాల వంటి స్టెప్స్ ఇస్తున్నాను. నీవు వీటిని రోజూ అనుసరిస్తే విశ్వం స్వయంగా నీ తలుపు దగ్గరకు వస్తుంది. స్టెప్ వన్. నీ జీవిత ఉద్దేశాన్ని స్పష్టం చెయ్యి. నీ హృదయంపై చెయ్యి వేసి నీలో నీవు ప్రశ్నించు, నాకు ఈ జీవితం నుండి ఏమిటి కావాలి? సమాధానం ఉపరితలంగా ఉండకూడదు. డబ్బు కావాలి, విజయం కావాలి అని మాత్రమే చెప్పకు. లోతుగా వెళ్ళు. నీ ఆత్మ ఏది కోరుకుంటోంది? నిజమైన ప్రేమ, ఆత్మగౌరవం, ఆర్థిక స్వాతంత్రం, శాంతి, ఏదైనా కావచ్చు. దాన్ని హృదయపూర్వకంగా ఆలోచించు, విజువలైజ్ చెయ్యి మరియు నీతో నీవు చెప్పు, ఇదే నా జీవిత ఉద్దేశం మరియు నేను దీనికి సిద్ధంగా ఉన్నాను. స్టెప్ టూ. ఒక శక్తివంతమైన వాక్యాన్ని ఎంచుకో. నీ హృదయాన్ని తాకే ఒక వాక్యాన్ని ఎంచుకో. ఇది సాధారణ వాక్యం కాకూడదు. ఇది నీ లక్ష్యం యొక్క ఆత్మ యొక్క సారాంశం కావాలి. ఉదాహరణకు, నేను ధన్యుడిని, నాకు అపారమైన శక్తి ఉంది, నేను ప్రతిరోజూ విజయవంతుడవుతున్నాను, నాకు అన్ని అవకాశాలు ఉన్నాయి, విశ్వం నాకు సహాయం చేస్తోంది. ఈ వాక్యాన్ని నీ మంత్రంలా వందసార్లు రోజూ ఆపకుండా అలసిపోకుండా చెప్పు. స్టెప్ త్రీ. సరైన సమయంలో చెప్పు. విశ్వం అత్యంత శ్రద్ధగా వింటున్న సమయంలో చెప్పు. ఉదయం లేచిన వెంటనే నీ మెదడు ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు మరియు రాత్రి నిద్రపోయే ముందు నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు, ఈ రెండు సమయాలు పవిత్ర క్షణాలు. ఈ సమయాల్లో నీవు విశ్వంతో నేరుగా కనెక్ట్ అవ్వగలవు. కళ్ళు మూసుకో, కూర్చో మరియు చెప్పు, నేను నా లక్ష్యాన్ని సాధించగలను, నేను అద్భుతాలకు సిద్ధంగా ఉన్నాను.
స్టెప్ ఫోర్, కేవలం చెప్పకు, ఆలోచించు. నీ పదాల్లో శక్తి రావాలంటే నీవు వాటిని ఆలోచించాలి, అనుభూతి చెందాలి. అవి ఇప్పటికే నిజమైనట్లు. నేను విజయవంతుడిని అని చెప్పినప్పుడు నీవు ఇప్పుడే కోట్ల ఒప్పందం సంతకం చేసినట్లు చెప్పు. నేను ప్రేమకు అర్హుడను అని చెప్పినప్పుడు ఎవరో నిన్ను హృదయపూర్వకంగా ఆలింగనం చేసుకున్నట్లు చెప్పు. భావోద్వేగాలు నీ పదాలను విశ్వం వరకు చేర్చే ఇంధనం. గుర్తుంచుకో, ఈ పదాలు కేవలం పదాలు కాదు, ఇవి విశ్వం యొక్క తలుపును తెరిచే తాళం చెవి. నీవు ఎంత శ్రద్ధగా, శక్తితో ఈ పదాలను చెబుతావో విశ్వం అంత వేగంగా నీకు దారులను తెరుస్తుంది. ఫలితాలు జీవితాన్ని మార్చే ట్రాన్స్ఫర్మేషన్. ఒక్కసారి ఆలోచించు, నీవు ఈ శక్తిని స్వీకరిస్తే కేవలం పదాలతో కాదు, నీ ఉద్దేశాలతో, నీ భావోద్వేగాలతో, నీ పూర్తి నమ్మకంతో అంతే ఏం జరుగుతుంది? నీలో ఉన్న అన్ని నీచ ఆలోచనలు, సందేహాలు, భయాల నీడలు అన్నీ కరిగిపోతాయి. నీ ఆలోచనలు, నీ ఆత్మవిశ్వాసం, నీ దృక్పథం అన్నీ రాకెట్లా ఆకాశాన్ని తాకుతాయి. నీవు ఈ మార్పును నీలో తీసుకువస్తే విశ్వం నిన్ను చూస్తుంది, నీ మాటలను వింటుంది, నీ ప్రతి పదాన్ని తన యోజనలో చేర్చుకుంటుంది. ఇది కేవలం మనసు యొక్క విషయం కాదు, ఇది సైన్స్ మరియు స్పిరిచువాలిటీ యొక్క సమ్మేళనం. నీవు ఒక వాక్యాన్ని వందసార్లు శ్రద్ధగా చెప్పినప్పుడు ఆ వాక్యం నీ డిఎన్ఏలో ఇమిడిపోతుంది. నీ హృదయం, మెదడు, ఆత్మ మూడూ ఒకే దిశలో పనిచేయడం ప్రారంభిస్తాయి. అప్పుడు విశ్వం నీకు కొత్త దారులను తెరుస్తుంది. నీవు ఊహించని దారులను, కలలో కూడా కలవని వ్యక్తులను, ధైర్యం చేయని అవకాశాలను అన్నీ నీ వద్దకు స్వయంగా వస్తాయి. నీవు కేవలం మనిషిగా ఉండవు, నీవు ఒక మ్యాగ్నెట్ అవుతావు. కలలను, విజయాన్ని, అద్భుతాలను నీవైపు ఆకర్షించే మ్యాగ్నెట్. ఇదే ఆ ట్రాన్స్ఫర్మేషన్. ఇది కేవలం వందసార్లు చెప్పడం నుండి మొదలవుతుంది. నీ శక్తిని గుర్తించు. ఇప్పుడు నీకు తెలుసు నీ పదాలు నీ జీవితంపై ఎంత లోతైన ప్రభావాన్ని చూపుతాయో. నీవు రోజూ వందసార్లు సానుకూల వాక్యాన్ని చెబితే నీ మెదడు నిర్మాణాన్ని మాత్రమే కాదు,
నీ వాస్తవికతను కూడా కొత్త రీతిలో రూపొందిస్తావు. ఇది నీ ఆలోచనలకు కొత్త దిశను ఇవ్వడంలాంటిది, విశ్వానికి సంకేతమివ్వడంలాంటిది. నీవు సిద్ధంగా ఉన్నావు. నీ నిజమైన శక్తిని గుర్తించడానికి, దాన్ని సరిగ్గా ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడు సమయం వచ్చింది నీలోని శక్తిని, నీ పదాల అపారమైన శక్తిని గుర్తించడానికి. నీవు చెప్పేది నీ వాస్తవికతగా మారుతుందని గుర్తించినప్పుడు నీ కలలను ప్రపంచంలో మేనిఫెస్ట్ చేయడానికి నీవు సిద్ధమవుతావు. విశ్వాన్ని నీ మార్గాన్ని నడిపించునివ్వు. నీ కలలను నెరవేర్చే దారిని చూపించనివ్వు.
ఇది కేవలం ఒక ప్రక్రియ కాదు, ఇది నీలో సామర్థ్యాన్ని ఆవిష్కరించే ఒక యాత్ర. ప్రతిరోజూ నిన్ను మరింత మెరుగైన వ్యక్తిగా మార్చే ప్రయత్నం. కాబట్టి ఈ రోజు నుండి ఈ ప్రక్రియను నీ జీవితంలో భాగం చెయ్యి. చూడు, విశ్వం నీకు కావాల్సిన అన్నింటినీ ఎలా తీసుకొస్తుందో. వందసార్లు చెప్పడం వల్ల ఐదు అద్భుతమైన ప్రయోజనాలు. నీవు ఈ వీడియో చూస్తున్నావు అంటే విశ్వం నీకొక సంకేతాన్ని పంపింది. ఇప్పుడు వందసార్లు చెప్పడం వల్ల నీ జీవితంలో వచ్చే ఐదు అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. మానసిక స్పష్టత మరియు దృష్టి. నీవు సానుకూల వాక్యాన్ని వందసార్లు చెప్పినప్పుడు నీ మెదడు మరియు ఆత్మ ఒకే దిశలో పనిచేయడం ప్రారంభిస్తాయి. దీనివల్ల నీకు మానసిక స్పష్టత లభిస్తుంది. నీ మెదడులో జరిగే గందరగోళం శాంతించిపోతుంది. నీ లక్ష్యాలు, నీ కలలపై పూర్తిగా దృష్టి పెట్టగలవు. నీ దిశ స్పష్టమవుతుంది మరియు నీవు చేయాల్సిన పనిని చేయగలవు. ఆత్మవిశ్వాసంలో వృద్ధి. నీవు సానుకూల మాటలను ఎంత ఎక్కువగా చెబుతావో నీ ఆత్మవిశ్వాసం అంత ఎక్కువగా పెరుగుతుంది. నేను సమర్థుడిని, నేను విజయవంతుడిని అని వందసార్లు చెప్పినప్పుడు నీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. నీ ఆలోచనా విధానం మారుతుంది. ఏ ఇబ్బందినైనా ఎదుర్కొనే శక్తి నీలో వస్తుంది. ఈ ఆత్మవిశ్వాసం నీ జీవితాన్ని పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. తగ్గిన ఒత్తిడి మరియు ఆందోళన. నీవు వందసార్లు సానుకూల పదాలను చెప్పినప్పుడు నీ మెదడు రిలాక్స్ అవుతుంది. ఇది నీ ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. నీ పదాలు నీ మెదడుకు శాంతిని ఇస్తాయి. నీ ఆలోచనలు సానుకూలంగా మారుతాయి. నీచ ఆలోచనల స్థానంలో సానుకూల శక్తి వస్తుంది. ఇది నీకు మానసిక శాంతి, సమతుల్యతను ఇస్తుంది. రోజువారీ ఆందోళనల నుండి నిన్ను విముక్తం చేస్తుంది. మెరుగైన సంబంధాలు. నీవు నీతో నీవు సానుకూలంగా మాట్లాడినప్పుడు ఇది నీ చుట్టూ ఉన్న వ్యక్తులపై కూడా ప్రభావం చూపుతుంది. నీవు ఇతరులతో మెరుగైన సంభాషణ చేయగలవు. నీ సంబంధాలు బలపడతాయి. నీ సానుకూల శక్తి ఇతరులను ఆకర్షిస్తుంది. నీతో కనెక్ట్ అయ్యే వ్యక్తులు కూడా నీ సానుకూల శక్తిని అనుభవిస్తారు. దీనివల్ల నీ సంబంధాలు మరింత ప్రేమతో, సామరస్యంతో నిండిపోతాయి. మెరుగైన మేనిఫెస్టేషన్ శక్తి. ఇప్పుడు అతి ముఖ్యమైన ప్రయోజనం. నీవు వందసార్లు సానుకూల వాక్యాన్ని చెప్పినప్పుడు నీ మేనిఫెస్టేషన్ శక్తి పెరుగుతుంది. నీవు కోరుకునేది విశ్వానికి చేరుతుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ లాగా పనిచేస్తుంది. నీ పదాలు వైబ్రేషన్స్గా మారి విశ్వంతో కనెక్ట్ అయి నీ కోరికలను వాస్తవంగా మార్చడంలో సహాయపడతాయి. ఇది నీ కలలను నిజం చేయడానికి అతి సులభమైన మార్గం.
ఇవే ఆ ఐదు అద్భుతమైన ప్రయోజనాలు. ఇవి కేవలం పదాలు కాదు, ఇవి నీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. నీవు ఈ పదాలను రోజూ అఫర్మేషన్స్గా చెబితే నీ జీవిత దిశ పూర్తిగా మారిపోతుంది. గుర్తుంచుకో, పదాలకు గొప్ప ప్రభావం ఉంటుంది. నీవు సరైన పదాలను ఎంచుకుంటే విశ్వం నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. సిద్ధమా? నీ మేనిఫెస్టేషన్ శక్తిని అన్లాక్ చేయడానికి సిద్ధమా? ఆరవ్ యొక్క కథ, శబ్దాలతో అదృష్టాన్ని మార్చిన ఒక యువకుడు. నీ శబ్దాలతో నీ జీవితంలో అద్భుతాలు సాధ్యమవుతాయని నీకు తెలుసా? అవును, నీవు సరిగ్గా విన్నావు. నీవు వందసార్లు చెబితే విశ్వం నీకోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒక యువకుడు తన శబ్దాలతో తన అదృష్టాన్ని ఎలా మార్చుకున్నాడో తెలుసుకుందాం. ఆరవ్ ఒక సాధారణ యువకుడు. తన కలలను సాధించడానికి రోజూ పోరాడేవాడు. కాని ప్రతిరోజూ ఏదో ఒక కారణంతో విఫలమయ్యేవాడు. అతని వరల్డ్ ఆగిపోయినట్లు అనిపించేది. చదువులో మంచి ఫలితాలు రాక కెరీర్ దారి అస్పష్టంగా ఉండేది. సంబంధాల్లో కూడా ఏమీ ప్రత్యేకంగా జరగలేదు. ప్రతిరోజూ ఆరవ్ తనను తాను ప్రశ్నించుకునేవాడు. నేను ఎప్పుడైనా ఏదైనా సాధించగలనా? ఒకరోజు అతని జీవితంలో ఒక మలుపు తిరిగింది. కోపం మరియు నిరాశ మధ్య ఏదైనా చెయ్యాలనే ఆశతో అతను ఒక వీడియో చూశాడు. ఆ వీడియోలో ఇలా చెప్పారు, వందసార్లు చెప్పు, విశ్వం నీకోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. మొదట అతనికి నవ్వు వచ్చింది. నిజంగా కేవలం చెప్పడం వల్ల ఏదైనా మారుతుందా అని అనుకున్నాడు. కాని తర్వాత అతనికి అర్థమైంది, ఇది కేవలం శబ్దాల గురించి కాదు, ఇది నమ్మకం మరియు స్వయం విశ్వాసం గురించి. ఆరవ్ నిర్ణయించుకున్నాడు. అతను ప్రయత్నిస్తాడు. ప్రతి ఉదయం లేచి ఒక వాక్యం చెప్పాడు, నేను విజయవంతుడిని, విశ్వం నాకు దారి చూపిస్తోంది. మొదట అతనికిది వింతగా అనిపించింది. ఇలాంటి శబ్దాలతో ఏమీ మారదు అని అనిపించింది. కాని అతను వదల్లేదు. కొన్ని రోజులపాటు ఈ ప్రక్రియను కొనసాగిస్తానని తనతో తాను ఒక వాగ్దానం చేసుకున్నాడు. చూద్దాం, నిజంగా ఏదైనా మారుతుందా అని. ఆరవ్ ఈ ఆత్మవిశ్వాస వాక్యాన్ని కేవలం శబ్దాలకే పరిమితం చేయలేదు. అతను ప్రతి అడుగులో దాన్ని ఆలోచించాడు. పది రోజుల తర్వాత అతను ఒక మార్పును గమనించాడు. అతని ఆలోచనలు క్రమంగా మారడం ప్రారంభించాయి. అతను ఇక పాతవాడిలా దిగులుగా, నిరాశతో ఉండేవాడు కాదు. ప్రతిరోజూ ఒక చిన్న సానుకూల మార్పు అనుభవించాడు. ఇరవై రోజుల తర్వాత మరొక మార్పును గమనించాడు. ఇప్పుడతను తన విఫలమైన అనుభవాలను ఒక దుఃఖకరమైన అనుభవంగా కాక ఒక పాఠంగా చూడడం ప్రారంభించాడు. ముప్పై రోజుల తర్వాత అతనికి ఒక అద్భుతమైన జాబ్ ఆఫరొచ్చింది. అతను ఊహించని ఒక జాబ్ ఇది. ఈ జాబ్ అతని కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడమే కాదు, అతని మదర్ యొక్క పాత కలలను కూడా నెరవేర్చగలిగింది. కాని ఇదంతటితో ఆగలేదు. ఆరవ్ తన కెరీర్లో విజయం సాధించడమే కాదు, తన ఆలోచనలను, తన నమ్మకాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. ఇప్పుడతని ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతోంది. అతను తన కోసం మాత్రమే కాదు, ఇతరులకు కూడా ఒక ఆదర్శంగా నిలిచాడు.
ఇప్పుడతను చెబుతాడు, నేను నా అదృష్టాన్ని కేవలం నా శబ్దాలతో మార్చాను. ఎందుకంటే నీవు వందసార్లు నమ్మకంతో చెబితే విశ్వం నీకోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఆరవ్ జీవితం పూర్తిగా మారిపోయింది. అతను తన స్వంత వ్యాపారాన్ని నడుపుతున్నాడు. అందులో అతనికి విజయం లభిస్తుంది. తన మదర్కి కావాల్సిన జీవితాన్ని ఇవ్వగలిగాడు. అతను తన జీవిత ఉద్దేశాన్ని కనుక్కున్నాడు. కాని ఇదంతా ఎక్కడి నుండి మొదలైంది? ఒక చిన్న అడుగు నుండి. అతను తన నమ్మకాన్ని చెప్పాడు. ఆ శబ్దాలతో విశ్వాన్ని తన కలల వైపు ఆకర్షించాడు. నీవేం చేస్తావు? ఆరవ్లాగే నీవు కూడా ఒక అడుగు వేసి నీ జీవితాన్ని మార్చగలవు? ఇప్పుడు నీవేం చేస్తావు? ఆరవ్ చెప్పినట్లే రోజూ ఆ శబ్దాలు చెబుతావా? విశ్వానికి ఇలా చెబుతావా, నేను విజయవంతుణ్ణి, విశ్వం నాకు సహాయం చేస్తోందని? నీ జీవితం ఈరోజు నుండి మారిపోవచ్చు, నీవు నీపై నీవు నమ్మకం ఉంచుకుంటే. ఇప్పుడు సమయం వచ్చింది. నీవు నీ విజయం కోసం సరైన అడుగులు వెయ్యాలని నీతో నీవు వాగ్దానం చేసుకో. యాక్షన్ స్టెప్స్: ప్రతి ఉదయం, రాత్రి నేను విజయవంతుడిని, విశ్వం నాకు సహాయం చేస్తోంది అని చెప్పు. కేవలం చెప్పుకు, నమ్ము విశ్వం నీకు సహాయం చేస్తోందని. ప్రతిరోజూ చిన్న అడుగులతో నీ నమ్మకాన్ని పెంచు. చూడు, ప్రపంచం నీ దారిని ఎలా సులభం చేస్తుందో. ఒకవేళ ఈ వీడియో నీకు ఏదైనా నేర్పించినట్లయితే దీన్ని లైక్ చెయ్యి, నీ స్నేహితులతో షేర్ చెయ్యి. నీ జీవితంలో ఇలాంటి మరిన్ని శక్తివంతమైన ట్రాన్స్ఫర్మేషన్స్ కావాలంటే ఈ యాత్రలో మాతో భాగస్వామి అవ్వండి. నీవు ఎప్పుడైనా ఒక వాక్యాన్ని వందసార్లు చెప్పావా? కింద కామెంట్లో చెప్పు. నీ కథను మాతో షేర్ చెయ్యి. మేము నీ సమాధానం కోసం ఎదురుచూస్తాము.